ఛానల్కి మేము లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, నేను కానీ మా టీం కానీ ఒక్కటే కోరుకుంటున్నాం, భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ మాకు కొండంత బలం అని గుర్తుపెట్టుకోండి. సో దయచేసి డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. ఒక్క వారం రోజుల్లో మీరు నమ్ముతారా, 34 లక్షల ఆధార్ కార్డ్స్ని క్యాన్సిల్ చేశారు అంటే మీరు నమ్ముతారా? 34 లక్షల ఆధార్ కార్డ్స్, ఒకటి కాదు రెండు కాదు, డియాక్టివేట్ అయిపోయినాయి ఇవన్నీ. ఎక్కడ అంటే వెస్ట్ బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో. మమతా బెనర్జీకి భయంకరమైనటువంటి షాక్ ఇది. ఎంతకాలం నేను పోషిస్తున్నటువంటి వీళ్ళు ఎవరైతే వీళ్ళు బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్లోకి వచ్చినటువంటి చొరబాటుదారులు, ఇల్లీగల్ మైగ్రెంట్స్ అనేటువంటి ఆరోపణలు ఉన్నాయో, హకీం పోస్ట్ చెక్ పోస్ట్ అంటారు, బార్డర్ పోస్ట్ చెక్ పోస్ట్ ఉంటారు వాళ్ళు. 500 మందిని పట్టుకున్నారు జవాన్లు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి, వెస్ట్ బెంగాల్ నుంచి బంగ్లాదేశ్ వైపు వెళ్తున్నారంటే ఆ దేశంలోకే కదా. సో ఖచ్చితంగా వీళ్ళెవరు కూడా భారత్ పౌరులు అయితే కాదు, క్లియర్ కట్గా పాస్పోర్ట్ లేవు, వీసాలు అనేవి లేవు, ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి లేకుండా ఈ 500 మంది వెస్ట్ బెంగాల్ నుంచి బంగ్లాదేశ్లోకి వెళ్ళిపోతున్నారు. సో మన బిఎస్ఎఫ్ జవాన్లు ఏం చేశారంటే, రావడం అనేది ఇంగ్రీడియంట్గా రాగలిగారు, కానీ వెళ్ళడం అనేది ఖచ్చితంగా మా ఇష్ట ప్రకారమే జరగాలి. మిమ్మల్ని పట్టుకుని జైల్లో పెట్టగలము, ఎన్నేళ్ళు శిక్ష పడుతుందో మాకు తెలియదు, మళ్ళీ మిమ్మల్ని తిరిగి డిపోర్ట్ చేస్తారా లేదో కూడా క్లారిటీ లేదు, ఎందుకంటే కోర్టు నిర్ణయం. సో మిమ్మల్ని అయితే మాత్రం మేము మిమ్మల్ని వదలం. సో 500 మందిని పంపించేయంటారా బాబు అనిపిస్తుంది మనకి. ఎలాగో ఇల్లీగల్లో వచ్చారు, పట్టుకుని అడిగితే ఏం చెప్తున్నారు, కన్స్ట్రక్షన్గా వర్కర్గా చేశాను, ఇంట్లో డొమెస్టిక్ హెల్ప్గా ఉన్నాను, లేబర్ పనులు చేసుకుంటూ బతికాము, ఇవాళ మేము మళ్ళీ బంగ్లాదేశ్లోకి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నాం, ఇలాంటివి చెప్తారు వాళ్ళు. సో అసలు సిసలైన విషయం ఏంటి అంటే, ఆ లింక్ చూసుకుంటే మీకు చాలా పెద్ద లింక్ ఉంటుంది. సార్ అని అంటున్నాం, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ వెస్ట్ బెంగాల్లో మీకు బీభత్సంగా జరుగుతుంది. ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏ లెవెల్లో చేస్తున్నారంటే, గుల్షన్ కాలనీ అని ఒక ప్లేస్ ఉంది, చాలా ఇన్ఫేమస్ ప్లేస్. ఇక్కడే మీకు ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఎక్కువ మంది దొరుకుతారు. సో ఈ గుల్షన్ కాలనీలో పాపులేషన్ ఎంత, ఎంతమంది ఓటర్స్ అంటే 2 లక్షల మంది తేరారు, హ్యూజ్ ఏరియా అదంతా. కానీ ఇక్కడ ఓటు వేయగలిగిన వాళ్ళు, ఓట్లు ఎలిజిబిలిటీ చూస్తే కేవలం 20% కూడా లేరు. అంటే దగ్గర దగ్గర 80% మంది బంగ్లాదేశ్ వచ్చినటువంటి చొరబాటుదారులు. వీళ్ళ వద్ద ఎవరి దగ్గర కూడా డాక్యుమెంట్స్ అనేవి లేవు. ఈ మేడం మమతా బెనర్జీ చూస్తే ఏ స్థాయిలో ప్రశాంత్ కిషోర్ వెస్ట్ బెంగాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు, అద్భుతంగా మీకు మమతా బెనర్జీని గైడ్ చేశాడు, ఫైనల్గా అప్పట్లో గెలిచాడు స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్, మన ఓడిపోయినాడు బీహార్లో. సో బంగ్లాదేశ్ నుంచి గ్రూప్స్ వస్తారు, ఎక్కడెక్కడ వాళ్ళు సెటిల్ అవుతారు, వీళ్ళకి డూప్లికేట్ ఆధార్ కార్డు ఇవ్వబడుతుంది, ఓటర్ ఐడి ఇస్తారు, వీళ్ళు వెళ్ళి ఓటేస్తారు, మళ్ళీ ఇంకొక బండెక్కి జూబ్లీలో వేస్తారు, మళ్ళీ హౌరాలో వేస్తారు, అలీగఢ్ వెళ్ళి వేస్తారు. ఇలా ఒకే వ్యక్తి ఇన్ని ప్రాంతాల్లోకి వెళ్ళి ఓట్లు వేసుకుంటూ పోతూ ఉంటారు, మొత్తం కూడా ఫేక్. సో మమతా బెనర్జీ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎంత దారుణమా, దేశంలో ఎక్కడా లేని విధంగా మమ్మల్ని పట్టుకుని సతాయిస్తున్నారంటే ఎలక్షన్ కమిషన్ ఈ పని చేస్తోంది అనుకోండి. Duplicate voter IDs, Aadhaar card అన్నప్పుడు అందరికీ సమానమే కదా. రేపు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రజలు ఎవరిని ఎంచుకోవాలనేది కదా వాళ్ళు డిసైడ్ అవ్వాలి. ఇన్ని లక్షల మందిని ఇలా వెస్ట్ బెంగాల్లో పెంచి పోషిస్తూ వీళ్ళందరూ రేపు నాకే ఓట్లు వేయాలి, ఇదంతా కూడా డూప్లికేట్స్ అని చెప్పి ప్రజల్ని నమ్మిస్తే, భారతదేశం ఎంత పెద్ద దేశము, మరి అంత చదువుకున్న వాళ్ళం ఉన్నాము, ఏంటి అని ప్రశ్నిస్తే ఇదే మెథడ్.
ఇలాగే వీళ్ళు గెలుస్తూ వస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు దగ్గరుండి చేయి పట్టుకుని తీసుకెళ్తారు. ఇక్కడ నువ్వు ముద్ర వేయి అంటే వేస్తుంది ఆవిడ ఆ ఓటర్లు. సో వాళ్ళకి ఏం డాక్యుమెంట్స్ ఉండవు. సింపుల్గా బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్లో వస్తారు, అక్కడక్కడ సెటిల్ అవుతారు. వాళ్ళ పరిస్థితి ఏంటో చూస్తే బిఎఫ్ఎస్ జవాన్లు జీరో లైన్ దాకా వెళ్ళిపోయారు. అంటే బంగ్లాదేశ్ సరిహద్దుల్లో టోటల్గా మన సైన్యాన్ని మోహరించి ఉంచాం. అక్కడ ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూస్తున్నాం. షేక్ హసీనా ఎప్పుడు బంగ్లాదేశ్ వెళ్తారని అందరూ వెయిట్ చేస్తున్నారు. అలాంటిది ఇక్కడ మాత్రము ఎంత పెద్ద డైవ్ అంటే భారీ డ్రైవ్ చేస్తున్నారు. 34 లక్షల డూప్లికేట్ ఆధార్ కార్డ్స్ 2009 నుంచి చూస్తే గనక ఎంతోమంది ఇందులో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, మిస్సింగ్ వాళ్ళు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియనటువంటి పేర్లు ఉన్నాయి. వాళ్ళ పేరు మీద ఆధార్ కార్డులు పెట్టుకుని ఎంతోమంది కలకత్తా, ఇట్లా వెస్ట్ బెంగాల్లో ఎన్నో ప్రాంతాల్లో, నార్త్ 24 పరగణాస్ అని అంటారు, ఈ ప్రాంతాల్లో లక్షల్లో నివసిస్తున్నారు. సో ఒక భారీ కుట్ర ఇదంతా. ఎంతోమంది తీవ్రవాదులు ఉన్నారు, డ్రగ్స్ స్మగ్లర్స్ ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళందరూ అంటే, ఇప్పుడు మనం ఓ దేశానికి వెళ్ళాలంటే పాస్పోర్ట్, వీసా ఉండాలి కదా. అవన్నీ లేకుండా మూటామూలు సర్దుకుని నేరుగా బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్కి వస్తే ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో సర్పంచ్ ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి ఈ వ్యక్తి 2 ఏళ్లుగా ఉన్నాడు అంటే సర్టిఫికెట్ ఇవ్వాలి, మా గ్రామానికి చెందినవాడే అని ఆయన కూడా సర్టిఫికేట్ ఇచ్చేస్తాడు. ఇది పట్టుకుని మీరు భారత్లో ఎక్కడైనా తిరగొచ్చు. ఎలాంటి ఫేక్ డాక్యుమెంట్స్ మీకు కావాలన్నా కూడా దొరుకుతాయి. సో ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఎంత పెద్ద నిర్ణయం తీసుకుందంటే టోటల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా స్ట్రాంగ్గా వాడుతూ వీళ్ళందరినీ కూడా ఏరిపారేసే కార్యక్రమం నడుస్తుంది ఇప్పుడు.